దక్షిణాదిలో ఆమె టాప్ హీరోయిన్. అతి తక్కువ సమయంలోనే తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. Glamour Roles దూరంగా ఉంటూ అందం, అభినయంతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. తమిళ్ సినీరంగంలోకి టాప్ హీరోలతో కలిసి నటించి మెప్పించింది. ప్రస్తుతం సినిమాలు మానేసి న్యాయవాదిగా మారింది. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్. తెలుగు, మలయాళం, బెంగాలీ చిత్రాలలో నటించి నటకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఆమె నటనతోపాటు ఆమె అందమైన కళ్లను సైతం జనాలు ఆరాధించారు. ప్రముఖ చిత్రనిర్మాత సత్యజిత్ రే ఆమె వేదికపై డ్యాన్స్ చేయడం చూసి ఆమెకు సినిమాలో అవకాశం ఇచ్చారు. 1994 నుండి 2003 వరకు మాత్రమే సినిమాల్లో ఉన్నప్పటికీ Glamour Roles చేయడానికి నో చెప్పిన ఆమె ఎవరో మీకు తెలుసా? ఆమె మరెవరో కాదు, Suvalakshmi. కోల్కతాకు చెందిన Suvalakshmi కళాశాలలో చదువుతున్నప్పుడు ఆమెకు దర్శకుడు సత్యజిత్ రే అవకాశం ఇచ్చారు. ఆ సమయంలో ఆమె సోదరుడు ఒక ప్రమాదంలో మరణించారు. దీంతో ఆమె తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. అదే సమయంలో ఆమెకు Ajith చిత్రం ఆసై చిత్రంలో ఛాన్స్ వచ్చింది. ఇందులో యమున పాత్రలో అద్భుతంగా నటించి మెప్పించింది. మొదటి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకుంది. ఒకవైపు నటిగా సినిమాల్లో నటిస్తూనే మరోవైపు తన సోదరుడి కలను నెరవేర్చడానికి న్యాయ విద్యను పూర్తి చేసింది. ఆసై సినిమా తర్వాత ఆమెకు తమిళంలో వరుస అవకాశాలు క్యూ కట్టాయి. కార్తీక్తో కలిసి గోకులతిల్ సీతై లో నటించడంతో ఆమెకు మరింత గుర్తింపు వచ్చింది. తమిళంతోపాటు తెలుగులోనూ అనేక చిత్రాల్లో నటించి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పటివరకు ఆమె నటించిన సినిమాలన్నీ సూపర్ హిట్స్ కావడం విశేషం. కెరీర్ ప్రారంభం నుండి చివరి వరకు ఎప్పుడూ గ్లామర్ పాత్రలు పోషించలేదు. చీరకట్టులో ఎంతో సంప్రదాయంగా, అందంగా కనిపించింది. ప్రముఖ నటులతో పనిచేసినప్పటికీ ఆమె గ్లామర్ షోకు దూరంగా ఉండిపోయింది. 2001 నుంచి సినిమా పరిశ్రమను విడిచిపెట్టి న్యాయవాద వృత్తిని కొనసాగించాలని నిర్ణయించుకుంది. 2002లో తన చిరకాల స్నేహితుడైన స్వాగతో బెనర్జీని వివాహం చేసుకుంది. ఆ తర్వాత అమెరికాలో స్థిరపడింది. Suvalakshmi తన భర్త వ్యాపారాన్ని చూసుకుంటూ న్యాయవాదిగా పనిచేస్తుంది. Suvalakshmi న్యూస్. ఇవి కూడా చదవండి. Tollywood ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ. ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా. సాయం చేయాలంటూ కన్నీళ్లు. తెలుగు సినిమా. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది. భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. Tollywood. 42 ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.